ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి స్థితిలో ఈ లోకానికి పంపించి ప్రియులారా, ఈ యొక్క బంధకాలలో ఉన్నటువంటి ఎవరైతే సాతాను యొక్క చేతుల్లో బంధించబడి నానా రకాలైనటువంటి వ్యసనాలతో, వ్యాధులతో, బంధకాలతో ప్రియులారా బంధింపబడి ఉన్నారో వీరందరినీ కూడా సాతాను యొక్క చెరలో నుంచి విడిపించటానికి విమోచకుడుగా, విడుదల నాయకుడుగా ప్రియులారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి ఏతించినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం ప్రియులారా. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ విమోచకుడు గురించి ఈ పేతురు భక్తుడు తను రాసినటువంటి పత్రికలో ఏమని సెలవిస్తున్నాడు అంటే, పద్దెనిమిదవ వచనములో పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా, ప్రైజ్ లార్డ్, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ స్థలములో దాదాపు ఒక నూట యాభై రెండు వందల మంది మీరున్నారు. నాకు తెలిసి మీలో చాలామంది కూడా యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా మీరు అంగీకరించారు. ప్రభు మీతోటే మాట్లాడుతున్నాడు. ప్రభు మీతోటే మాట్లాడుతున్నాడు. చూడండి, ఈరోజు మీరు మీ కుటుంబాలను, మీ యొక్క పట్టణాలను, మీరున్న పరిస్థితులను విడిచిపెట్టి ఈ స్థలానికి వచ్చి ప్రియులారా, ఈ ఘనమైన సేవలో, ఈ పరిచర్యలో మీరు కూడా మీ వంతుగా పాలిభాగస్తులై ప్రభు యొక్క అద్భుతమైన ఈ సేవను మీరు ఘనపరుస్తున్నాడు. ప్రభు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ప్రియులారా, మీరు ఎలాగ ఈ స్థలానికి వచ్చారు? ప్రతి ఆదివారం దేవుణ్ణి ఎలాగ మీరు ఆరాధించగలుగుతున్నారు? ప్రభు కొరకు మీరు ఎలాగ జీవించగలుగుతున్నారు? ఒకప్పుడు మీ జీవితం ఏంటి, మీ బ్రతుకేంటి, మీ అలవాట్లేంటి, మీ స్వభావం ఏంటి, మీరు నడిచిన నడకలేంటి, మీరు ఆలోచించిన ఆలోచనలేంటి? ఒకసారి మన పాత జీవితాన్ని మనం ఆలోచించుకుంటే ప్రియులారా, మనకి చాలా అసహ్యంగా ప్రియులారా, చాలా రోతగా అనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. ఈరోజు దేవుని పిల్లలమైన మీరు ప్రార్థన నేర్చుకున్నారు, భక్తి నేర్చుకున్నారు, భయభక్తులు నేర్చుకున్నారు, తగ్గింపు నేర్చుకున్నారు. ప్రియులారా, మీ రెక్కలతో ఒకప్పుడు మీరు కష్టపడి సంపాదించారు, అది ఏమయ్యేదో మీకు తెలియలేదు. కానీ ఈరోజు అదంతా కూడా భద్రం చేయబడతా ఉంది. ప్రియులారా, మీ కుటుంబాల్లో సమాధానాన్ని, శాంతిని మీరు ప్రియులారా పొందగలుగుతున్నారు. అయితే పేతురు భక్తుడు అంటున్నాడు, అమ్మా అయ్యలారా, మీరు వెండి బంగారాల చేత విమోచించబడ్డారా?
పితృపారంపర్యంగా వస్తున్నటువంటి ప్రియులారా, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన. ప్రైజ్ లార్డ్. తండ్రి తాగాడు, కొడుకు తాగుతున్నాడు, మనవడు కూడా తాగుతున్నాడు. ప్రియులారా, మన తాతలు ఏం చేశారో ప్రియులారా, కొడుకులు మనవళ్ళు మనవళ్ళు కూడా అదే చేస్తూ ఉన్నారు. ప్రియులారా, సంవత్సరాలే మారుతున్నాయి, పరిస్థితులే మారుతున్నాయి, కానీ మనిషి మనిషి యొక్క మైండ్ మారట్లేదు, మనిషి యొక్క క్రూరమైన స్వభావం మారట్లేదు ప్రియులారా. కాబట్టి ఇది ఎక్కడి నుంచి వస్తుంది? బైబిల్ ఎరిగిన మనమైతే ఏం చెప్పగలుగుతామంటే, మొదటి మానవుడైనటువంటి ఆదాము వద్ద నుంచి ఈ పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన ఒక వైరస్ లాగా ఈ ప్రపంచంలో ప్రతి కుటుంబంలోనికి, ప్రతి వ్యక్తిలోనికి కూడా వెళ్ళిపోయింది ప్రియులారా. వ్యర్థ ప్రవర్తన అంటే ప్రియులారా, దేవునికి ఇష్టము లేని ప్రవర్తన. దేవుడు ఏదైతే చెయ్యకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు, తినకూడదు, వెళ్ళకూడదని దేవుడు ఏదైతే మానవునికి బోధించాడో ఆ హితోపదేశానికి వ్యతిరేకంగా దాన్ని తిరస్కరించి మానవుడు తన ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన చేత దేవుణ్ణి విసిగించినటువంటి ఆ ప్రవర్తన ఉంది చూసావా, అది దేవుణ్ణే కాదు ప్రియులారా, నీ ప్రవర్తన ద్వారా నీ భార్య కూడా విసిగిపోతా ఉంది. ఒక భార్య ప్రవర్తన ద్వారా భర్త కూడా విసిగిపోతున్నాడు. పిల్లల ప్రవర్తన ద్వారా తల్లిదండ్రులు విసిగిపోతున్నారు. ప్రియులారా, ఈ దేశంలో కొందరి ప్రవర్తన ఈ దేశానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతా ఉంది ప్రియులారా. కాబట్టి బైబిల్ చెప్తుంది, పితృపారంపర్యమైనటువంటి మీ వ్యర్థ ప్రవర్తన, దేవుని స్తోత్రం కలుగును గాక, విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. కానీ మీరు ఎలాగ విమోచించబడ్డారో తెలుసా? అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు ప్రియులారా రక్తము చేత మీరు విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, విమోచన అనేది ధనాన్ని బట్టి కలగలేదు. మీకు కలిగినటువంటి ఈ భాగ్యం, మీకు కలిగినటువంటి ఈ రక్షణ, మీకు కలిగినటువంటి ఈ సౌందర్యం ప్రియులారా, ఇది వెండి బంగారాలను ప్రియులారా అప్పగిస్తే ఇది కలగలేదు. కానీ మీ కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి ఏతెంచి నిష్కలంకమైన నిర్దోషమైనటువంటి పవిత్ర పవిత్రమైనటువంటి రక్తాన్ని ప్రియులారా, ఆ భయంకరమైన ఘోరమైనటువంటి ఆ కలవరి శిలువలో తాను ప్రియులారా కార్చుట ద్వారా అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఫస్ట్ టైం ఈ యోహాను భక్తుడు యేసుప్రభుని చూశాడు. ఫస్ట్ టైం యొర్దాను ఒడ్డున చూసినప్పుడు ఆయన్ని చూడగానే ఆత్మపూర్ణుడైనటువంటి ఆ ప్రవక్త ఆయన చూడగానే ఏమన్నాడో తెలుసా? లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఇతను. దేవుని స్తోత్రం కలుగును. ఆయన ఆయన్ని చూడగానే, ప్రభువును చూడగానే యోహాను ప్రకటించినటువంటి అద్భుతమైనటువంటి సువార్తమానం ఏంటంటే, ఇతను ఎవరనుకుంటున్నారు? ఇతను ఎవరనుకుంటున్నారు? ఈ లోకంలో ఉన్నటువంటి పాపులందరికీ ఈయన విమోచకుడు. ఈయన ఈ లోకంలో ఉన్న పాపులందరినీ కూడా విమోచించేటువంటి సామర్థ్యం, శక్తి, ప్రభావం కలిగినటువంటి వాడు అని. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ బాప్తిజం పొందటానికి వచ్చినటువంటి వేల కొలది ప్రజలు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాట విన్నప్పుడు ఆశ్చర్యపోయి ఆ రోజు నుంచి ప్రభువుని ప్రియులారా వాళ్ళు తదేకంగా చూస్తూ పరిశీలిస్తూ ఆయన అద్భుతమైన ప్రసంగాలు, ఆయన అద్భుతమైన సందేశాలు ప్రియులారా, ఆయన అద్భుతమైనటువంటి అతను చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యాలను చూస్తూ ఆ మొదటి శతాబ్దంలో ప్రియులారా ఆ మొట్టమొదటి క్రైస్తవ సంఘం కట్టబడటానికి దేవుడు విశేషమైన తన కృపను అనుగ్రహించాడు ప్రియులారా. కాబట్టి ఆయన ఏమంటున్నాడో తెలుసా? మీరు సాతాను యొక్క శక్తుల నుంచి విమోచించబడటానికి, విడుదల పొందటానికి యేసు అనే ఇతడు నిష్కల్ నిష్కల్మషుడైన దేవుడు ఆయన ప్రియులారా, నిర్దోషమైనటువంటి దేవుడు ఆయన. ఆయనలో ఏ పాపము లేనివాడు కాబట్టి, ఏ పాపము లేనివాడు కాబట్టి ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తం ఎటువంటిదట? పవిత్రమైనటువంటి రక్తము.